Welcome to VS stories. పూర్వం సురేంద్రపురి అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని వీరమల్లు అనే ఒక తెలివైన మరియు జ్ఞానవంతుడైన రాజు పరిపాలించేవాడు. ఒకరోజు రాజుగారికి వేరే రాజ్యం రాజు నుండి బహుమతిగా వచ్చింది. అది బంగారు పంజరంలో ఉన్న అందమైన చిలుక. ఆ చిలుక సామాన్యమైనది కాదు, మాట్లాడగలిగే చిలుక. ఆ చిలుక మాటలు చెప్పగలగడం రాజుగారికి ఆశ్చర్యం కనిపించింది. ప్రతిరోజు ఆ చిలుక రాజుగారితో రాజ్యం యొక్క విషయాలు, ప్రజల గురించి, అలాగే ఇతర రాజ్యాల గురించి కూడా చెప్పేది. అలా రాజు తన మంత్రులను మర్చిపోయి చిలుక మాటలకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చేవాడు. దానివల్ల మంత్రులందరూ రాజు తమను పట్టించుకోవట్లేదని చాలా బాధపడ్డారు. ఇదంతా గమనించిన రాజకుమార్తె అయిన అనేక యువరాణి ఒకరోజు రాత్రి చిలుక ముందు పెద్ద అద్దాన్ని పెట్టి పక్కనే ఉండి దాగి గమనించసాగింది. ఆ చిలుక అద్దంలో తనను తాను చూసుకుంటూ నవ్వుతూ, ఇంకొన్ని రోజుల్లో ఈ రాజ్యాన్ని నేను పాలిస్తాను అని అంటుంది. జరిగిన విషయాన్ని తన తండ్రి అయిన వీరమల్లుకు చెప్పింది అనేక యువరాణి. అది చూసి వీరమల్లు ఆశ్చర్యపోయాడు. తను చేసిన తప్పును అర్థం చేసుకున్నాడు. తన మంత్రుల దగ్గరకు వెళ్ళి చేతులు జోడించి క్షమాపణలు చెప్పాడు. ఇక రాజు ఆ చిలుకను బంగారు పంజరం నుంచి విడిచిపెట్టాడు. మళ్ళీ సురేంద్రపురి మునుపట్లా ప్రశాంతంగా ఉంది.